వారము నాకు తెలుసు, ఈ నొప్పి మోకాలు నొప్పులు ఇటువంటివి ఉంటాయి. సభ జరిగేటప్పుడు మీరు విరుగా మాట్లాడటం వల్ల సభలో ఎంతమంది ఉంటే అంతమంది రసాబస అవుతారు, దానివల్ల నిరుపయోగం. మీరు వినాలనే ఈనాడు ఈ విషయ నిర్ణయ సభను పెద్దల చేత ఏమి కోరి చెప్పించడం జరుగుతూ వస్తున్నది. నన్ను అనేది భావించకండి. కాబట్టి ఈరోజు విషయ నిర్ణయ సభ మనము పెట్టాలని అనుకున్నారు. అయితే విషయం ఏంటంటే, విషయం ఇవ్వలేదు. ఎవరికి ఏ విషయము మీద మాట్లాడాలనేటువంటి యొక్క విషయాన్ని ఏ గురు మహారాజుకు నిర్ణయం చేయలేదు. కారణం ఏమీ లేదు, వారు పెద్దలు అనేటువంటి ఒక సదుద్దేశంతో వారు ఏది చెప్పినా అదే విషయం అవుతుంది, అందులో ఏ అనుమానం లేదు. దీనికి ఈరోజు మరి విషయ నిర్ణయ సభలో మొట్టమొదటిగా నన్ను మాట్లాడమని నాకు మైక్ ఇచ్చారు. మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి గురుస్వరూపుడు గురుదేవులు శ్రీ నంగి రామిరెడ్డి స్వాముల వారు, అలాగే సిహెచ్ కోదండరామయ్య స్వాములు అభయానంద అభయం అనేటువంటి యొక్క ప్రదాత స్వాముల వారు, మరియు మా పూర్ణానంద కృష్ణారెడ్డి స్వాముల వారు, పరిపూర్ణానంద రమణయ్య స్వాముల వారు, మరియు శ్రీ శాంతానంద కోటానాయక స్వాముల వారు. నేను ఈరోజు చూశాను వారిని. ఎందుకనంటే వారు నాకు ముందే పరిచయం. ఎట్లా అంటే మైక్ ఈ ఫోన్లలో మరి ఇంకా పూర్ణానంద నారాయణ స్వాముల వారు నేను గత అచల బోధానంద నారాయణ
అచల బో అచల బోధానంద మస్తానయ్య స్వామి.
అచల బోధానంద మస్తానయ్య స్వాముల వారు రైట్ స్వాముల వారి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి వేదికలో ఉన్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వారి పాదపద్మములకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో నిశ్శబ్దంగా, నిశ్శబ్ద బ్రహ్మ ఉచ్యతే అనే సూత్రానికి కట్టుబడి నిశ్శబ్దంగా కూర్చున్న మీ అందరి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ విషయ నిర్ణయ సభ, దేనిపైన విషయాన్ని, ఏ విషయాన్ని మనం నిర్ణయించాలి అని అంటే ఒకే ఒకటి మనకు కనపడుతున్నది. ఏమిటది దోహదపడుతున్నది? ఇంత మేలుకొని ఈ వేలైనా కూడా పెద్దలు ఏదో చెప్తారు వింటామని ఇంత శ్రద్ధగా చెవులు రిక్కించి వింటున్నాము అని అంటే అది మన సార్థకత, మన జన్మ సార్థకత పనికి వచ్చే విషయమే అయి ఉంటుంది కానీ వేరు కాదు. మరి అది పనికొచ్చే విషయం ఏంటి అని అంటే, ఇది శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయము అనేటువంటి యొక్క విషయాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ సిద్ధాంతము అచల సిద్ధాంతము. ఈ సిద్ధాంతము దేన్ని నిర్ణయం చేస్తున్నది అని అంటే, మానవుడు సనాతన కాలము నుంచి, అనాది కాలము నుంచి ఏ దానికి ఎదబడలేదు. కానీ జనన మరణ ప్రవాహము అనేటువంటి భ్రాంతికి భయపడి పడరాని సుఖదుఖములను పొందుతున్నాడు. సుఖం కంటే కూడా దుఃఖాన్నే ఎక్కువగా పొందుతున్నాడు. అటువంటి దుఃఖ నివారణ చేయడానికి మరి మార్గాలు ఏమున్నాయా అని మును మన పెద్దలు ఎందరో అరణ్యాలలోనూ ఇతర ప్రాంతాలలో మరి ధ్యానము, సమాధి ఇటువంటి ప్రక్రియలు చేసి దాని నుంచి రసము, ఫలరసాన్ని వడగట్టి ఈ అచల సిద్ధాంతము, ఇది సనాతన కాలం నుంచి ఉన్నటువంటి ఈ సిద్ధాంతాన్ని వెలికి తీసి మరి శ్రీ శ్రీధర స్వాముల వారి యొక్క ప్రియ శిష్యులైనటువంటి శివరామ దీక్షిత శ్రీమద్ రామడుగు శివరామ దీక్షిత స్వాముల వారు మరి బృహద్వాసిష్టము అనబడేటువంటి శివరామ దీక్షితీయము అను గ్రంథాన్ని మన ముందర పెట్టారు. ఇది ఆది గ్రంథం. ఎందుకంటే దక్షిణామూర్తి మొదలుకొని నేటి నా గురువు వరకు ఉన్నటువంటి ఈ గురు పరంపర పద్ధతులలో వస్తున్నటువంటి యొక్క విషయాల్లో ఈ గ్రంథము ఆది గ్రంథము. ఈ గ్రంథమే సమస్తమునకు మూలము. ఈ గ్రంథము నుంచే సమస్త గ్రంథాలు అంటే అచల గ్రంథాలు ఉద్భవించినవి. ఈ అద్వైతము మిగతా వారి వారి మతముల వారు వారి వారి యొక్క శాస్త్రాలను వారు ఏమైనా ఏర్పాటు చేసుకుని ఉండవచ్చగాక, దాని విషయంతో మనకు అప్రస్తుతం. దాని నుంచి మనకు ఏమి తేలుతున్నది అన్నది కూడా అప్రస్తుతం. ఎందుకునంటే నీవు బ్రహ్మము అనే వరకు చెప్తుంది కానీ ఆ తర్వాత నీ యొక్క జనన మరణ ప్రవాహాన్ని ఆపే ఆపేటువంటి యొక్క స్థితి ఈ బోధ తప్ప మిగతా దేంట్లోనూ ఇది దొరకదు. ఇంత ఘంటాపరంగా మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అని అంటే, ఇప్పుడు ఉదాహరణకు శ్రీ వెంకటేశ్వరులు గారు ఆయన భగవద్గీతలో దిట్ట. ఒక చిన్న అనుమానం నాకుంది చాలా చాలా కాలం నుంచి. అయ్యా, ఆత్మసత్యము జగత్తు మిథ్య, ఈ విషయాన్ని అద్వైతంలో చెప్తున్నారు, బాగుంది. ఏమిటంటే ఈ శరీరము జడము గనక, ఇది అశాశ్వతము కాబట్టి ఇది అందరికీ తెలిసిన విషయమే కనుక ఈ శరీరం అనేటువంటిది అయ్యా మీకు కొంచెం పెద్దవారు, మీరు కూర్చోండి అయ్యా, అమ్మ మీరు కూర్చోండి. మరి ఈ దేహం అశాశ్వతము కదా, ఈ దేహమును ఆధారం చేసుకొని ఇందులో ఉన్నటువంటి ఆత్మ అది సత్యము కదా, అది శాశ్వతము కదా. ఆత్మ ఈ శరీరాన్ని ఎప్పుడైతే సిరిగిన వస్త్రాన్ని వదిలి మనం నూతన వస్త్రాన్ని ధరిస్తున్నామో తద్విధంగా ఈ శిథిలమైనటువంటి ఈ దేహాన్ని వదిలి ఆత్మ కొత్త శరీరాన్ని వెతుక్కుంటుంది అనేటువంటిది మనకు వేదాలలోనూ సమస్తమైనటువంటి గ్రంథాలలోనూ ఉన్నది. అది నిత్యకృత్యం, అది జరుగుతున్నది. ఎందుకంటే పుట్టుతున్నాం, చస్తున్నాం, పుడుతున్నాం, చస్తున్నాం, పునరపి జననం పునరపి మరణం అనేటువంటి యొక్క ప్రక్రియ అది నిరంతరం. అలాంటప్పుడు ఆత్మ మరొక శరీరాన్ని వెతుక్కుంటున్నదే కానీ ఈ ఆత్మకు ఆ విశ్రాంతి ఎక్కడ? దేహము పోతున్నది, మరొక దేహము వస్తున్నది. ఇక్కడ ముక్తి ఎవరికి? దేహానికే, ఆత్మక? మరి శాంతి ఎవరికి? దేహానికే, ఆత్మక? అని ఈ రకమైనటువంటి ఒక విచారణ చేసినప్పుడు గందరగోళం అవుతుంది. ఎందుకు అంటే చెప్తున్నారు పాపం, అదే వాక్యమే చెప్తారు, ఏకమేవా ద్వితీయం బ్రహ్మ. మరి ఇంకా ఆ యొక్క బ్రహ్మ ప్రస్తావన తీసుకొని రావాలని అంటే ఈ సృష్టి ప్రకరణ అంతా కూడా మొదటి నుంచి తీసుకుంటూ రావాలి. ఇదంతా మీకు తెలియంది ఏమీ కాదు. బ్రహ్మరోర వ్యక్త అవ్యక్త మహత్తు మహత్వ మహదంకారో మహదంకారో పంచతన్మాత్రామీతి పంచభూతాన్ని అనేటువంటి యొక్క పద్ధతిని అనుసరించి ఈ యొక్క సృష్టి ప్రకరణ జరిగింది అనేటువంటి యొక్క సత్యం మీకు తెలియనిది కాదు. నవద్రవ్యోలబ్ధ, ఇది నిరాలంబోపనిషత్ వాక్యమే. మరి తొమ్మిదింటి చేత ఏర్పడినటువంటి ఈ యొక్క మొత్తం సమస్తము కూడా ఆ తర్వాత సంఖ్యలు లేవు. ఒకటి నుంచి తొమ్మిది వరకే కానీ మళ్ళా జీరో రావాలి, లేదా వన్ టూ త్రీ ఫోర్ ఈ రకంగా ఒకటి నుంచి మళ్ళీ తొమ్మిది వరకు రావాల్సిందే. చూడండి, ఇంకా వేరే వేరే సంఖ్యలు అయితే ఏమీ లేవు. మరి ఆ రకంగా ఉన్నటువంటి ఈ యొక్క వ్యవస్థ అంతా కూడా ఎట్లాంటిది అంటే గందరగోళంలో పడేసేటువంటిది. ఇక్కడ ఈ అచల బోధకులు మరి మనకు శివరామ దీక్షితుల వారు దీక్షితీయం అనేటువంటి యొక్క గ్రంథాన్ని ప్రతి ఎవరికైనా కానీ అర్థమయ్యేటువంటి అతి సరళమైన భాషలో రాశారు. అయితే మరి అంత సరళంగా ఉన్నటువంటి గ్రంథము ఉత్కృష్టంగా ఎందుకు మారుతున్నది అంటే, గురువు దగ్గర అదే గ్రంథము ద్వారా మీరు విచారణ ఎప్పుడైతే చేస్తారో గురుపాదం ఒట్టి ఎప్పుడైతే గురువాక్యం వింటారో ఆ క్షణమే ఈ యొక్క జననమరణ ప్రవాహము అనేటువంటి యొక్క సుడిగుండము నుంచి, ఆ భ్రాంతి నుంచి బయటపడతారు అనేటువంటి యొక్క విషయాన్ని గురు సాక్షిగా నేను ఘంటాపథంగా మీకు చెప్పగలను, చెబుతున్నాను కూడా. ఎందుకు ఇది అని అంటే ఇంత చేస్తున్నది దానికోసమే కదా, ఆ యొక్క జననమరణ ప్రవాహం నుంచి దాటడానికే కదా. మరి బృహద్వాసిష్టము దీని నుంచి ఏర్పడినటువంటి యొక్క గ్రంథాలు అనేకం. అందులో మనకు ముఖ్యంగా పండితారాధ్య శివానంద పండితులు రాసినటువంటి ఆ శిఖామణి కానీ శిరోమణి కానీ రెండు ఒకటే, కాకపోతే దాంట్లో కొద్దిగా తేడా ఉంటుంది, దీనికి కొద్దిగా ఆ రెండు రాసి గ్రంథాలు అయితే రెండుగా ఉన్నాయి. మరి దాంట్లో ఉన్నటువంటి యొక్క విషయాన్ని ఏం చెప్తారు అని అంటే అనేక ఉపమాన ఉపమేయాలతో దుష్ట దాష్టాంతాలతో ఆ యొక్క గ్రంథాన్ని మనకు ఆ దీక్షితీయమునకు ఏమాత్రమే కానీ వన్య దక్కకుండా ఆ మహానుభావుడు రాసుకొచ్చారు. అలాగే ఇప్పటికీ మూడు వందల సంవత్సరాలు దగ్గర దగ్గర అవుతున్నది. మన కృష్ణదేశిక ప్రభువుల వారు మరి ఆయన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు అనేటువంటి యొక్క చరాక్షర ద్వయదోష రహిత కందార్థాలను మన ముందర పెట్టారు. ఆ కందార్థాల యొక్క పద్ధతి ఎట్లున్నది అని అంటే అరటిపండు ఒలిచి పెట్టినట్టుగా ఉన్నది. దానిని ఎందరో మహనీయులు మనకు అనేకమైనటువంటి నూతన టెక్నాలజీని ఉపయోగించి సాంకేతికతను ప్రయోగించుకొని మన దేశమే కాకుండా ఇతర దేశాలలో సైతము మరి శ్రీ కోదండరామయ్య స్వాముల వారు అభయానంద అభయానందులు వాచస్పతి వారు త్రిమంత్ర గోప్యము అనేటువంటి యొక్క గ్రూపును పెట్టారు. ఆయన పక్కలో ఉన్నటువంటి పూర్ణానంద కృష్ణారెడ్డి స్వాముల వారు ఓం ఓంకార రహితం అనేటువంటి యొక్క గ్రూపును పెట్టారు. మరియు మా గురు సమానులు శ్రీ రామానంద నంగి రామిరెడ్డి స్వాముల వారు మానసగల్లు అనేటువంటి యొక్క గ్రూపును పెట్టారు. తద్వారా విస్తృతమైనటువంటి యొక్క ప్రచారాన్ని, ఈ సిద్ధాంత ప్రచారాన్ని చేయడము ప్రారంభించి చివరకు ఇప్పటికీ ఎన్నిసార్లు ఈ కృష్ణదేశిక ప్రభుల కందార్థాలు కానీ, సిద్ధాంత శిరోమణి కానీ, బృహద్వాసిష్ట వాక్యాలు కానీ మరి మనకు మనకు వినిపించడమే కాకుండా ఈ యొక్క సారాంశాలను, ఇది ముఖ్యంగా ముఖ్యంగా దీన్ని మరవకూడదు మనం. ఈ దీనిలో సారాంశాన్ని మీరు ఎక్కడ గ్రహించాలా అంటే తప్పనిసరిగా మీ మీ గురువు దగ్గర నాలుగు సేవలు లోలతగా చేసి తదనుగుణంగా మరి మీకున్నటువంటి సంశయ నివృత్తిని మీరు ఏ గురువు పాదాలు బట్టి ఏ కామితార్థమును ఆశించి చేశారో ఆ సిద్ధాంత ప్రకారము మీ గురువు దగ్గర ఈ విషయాలను తప్పనిసరిగా తప్పనిసరిగా తెలుసుకోవలసినటువంటి యొక్క అవసరము ఉంది. అయితే మరి ఇవన్నీ కూడా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే మనలో ఉన్నటువంటి యొక్క మోటివేషన్, దాన్ని ఏమంటారు, ప్రేరణ. ఈ ప్రేరణ కలిగించడం వల్ల గురువుగారు చెప్పేటువంటి యొక్క వాక్యాలపైన ఇంకా ఆసక్తి పెరిగి ఆ బోధ వినడానికి ఆయుక్తమవుతాము, తదనుగుణంగా బోధన గ్రహిస్తాము. మరి ఇంకా నాకైతే ఒక చిన్న విషయాన్ని చెప్పాలనుకున్నా, ఎందుకంటే ఇబ్బంది టైం అంటే ఏం లేదు కదా.
ఉన్నారు, చాలా మంది ఉన్నారు కదా, కానీ త్వర త్వరగా
సరే, ఎందుకంటే
మళ్ళా రేపు ఉన్నాయి కదా మీవన్నీ.
సరే అట్లయితే సరే. మరి అయితే మొత్తానికైతే ఈ యొక్క ఒక చిన్న కథ చెప్పి నేను సాగిస్తాను. గురువు కోసం ఎందుకు తిప్పలు పడతాడు కృష్ణుడు అని అంటే, మొట్టమొదట కృష్ణ కుచేలులను వాళ్ళ తల్లిదండ్రులు దొరకపోయి ఆ యొక్క వాళ్ళ గురువు సాందీపుని దగ్గరికి తీసుకుపోయి, నాయన మా స్వామి మా పిల్లలకు విద్య నేర్పమని చెప్పి తీసుకుపోతాడు. సరే నేను లక్షణంగా విద్య నేర్పేకి నేను ఉండేది వీడా అని చెప్పి ఆశ్రమంలో సాందీప మహాముని ఆ తల్లిదండ్రులకు అభయం ఇచ్చి వాళ్ళని పంపిస్తాడు. నాయన మీరు విద్య నేర్చుకునేకి సిద్ధంగా ఉండాలి కాబట్టి రండి అని చెప్పి, ఈడ బావి ఉంది, ఇక్కడ ఉంది, తాడుంది, అది ఏంది వంగి చేసే బావి, ఇంతకుముందు మనం చేస్తుండే వాళ్ళమే అటువంటి యొక్క బావి కాబట్టి మీరు ఆ పూల మొక్కలకంతా కూడా, కానీ ఇప్పుడు వాళ్ళ ఆశ్రమం అంటే పూల మొక్కలు ఉంటాయి, ఈ దీనికి నీళ్లు పోయమని చెప్పి చెప్పడం జరుగుతుంది. కృష్ణుడు ముందుగానే రాజకుమారుడు, ఆయన యొక్క పరిస్థితి ఎట్టున్నది అని అంటే ఇట్ట పుల్ల అట్టేసేటోడు కాదు. మరి నీళ్లు పోయాలంటే రోజు శ్రమ పడాల్సిందే. ఒక బిందె, రెండు బిందెలు, మూడో బిందె, నా నాలుగో కడవకు ఇంకా చేత కాలే. సరే నేను చేస్తానని చెప్పేసి చేసే ప్రయత్నం చేస్తాడు, కుచేలుడు పోసే ప్రయత్నం చేస్తాడు. కాలే, అక్కడ కూడా కాలే. స్వామి ఇంక నా చేత కాదు, ఇంకా నా వల్ల ఇది కాదు, కానీ కుచేలా మనకు వీళ్ళతో పనే లేదు, ఈ జ్ఞానం వద్దు, ఆ బోధ వద్దు, ఈ సేవ వద్దు, పోదాంపా అని చెప్పేసి భుజం చేసి కుచేలుని పట్టకపోతా అంటే ఎన్నికల నది వెనకొస్తుంది. తిరిగి చూస్తాడు, ఆడ తాడు కడవ తప్ప ఏమీ లేవు.
సరే మనం భ్రమ, అనవసరంగా మనం భ్రమ పడినాము, ఆ నవ్వులేదు గివ్వులేదు పోదాం అని చెప్పి మళ్ళా పోతుంటే పక్కపక్కను చూస్తా, తిరిగి చూస్తే ఆడ కడవ నవ్వుతాను, నీళ్లు వీళ్ళు పోసినారే ఆ కడవ నవ్వుతాను. దాని దగ్గరికి పోయి ఏమి కడవ, నీకు కూడా మేము లోకమైనామా అని చెప్పి కృష్ణుడు అడుగుతాడు. ఎప్పుడైతే ఈ మాట అడుగుతాడో ఆ కడవ ఒక మాట అంటుంది, ఇంచుక నా కథ చెప్తా విను, ఎక్కడో ఉన్నటువంటి మట్టిని నన్ను తీసుకొచ్చి కాలా చేత తొక్కి నీళ్లు పోసి నానా రకాలుగా తొక్కి ఆ కుమ్మరాం మీద పెట్టి గిర్ర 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 తిప్పి, ఆ తిప్పడమే కాకోకుండా ఒక కుండాకారంగా తయారు చేసి నన్ను ఎండలో పెట్టి, ఆ తర్వాత కుమ్మరామంలో పెట్టి నా పైన గడ్డి పెట్టి నన్ను అగ్గి పెట్టి ఈ ఎన్ని తిప్పలు పెట్టి మళ్ళా నన్ను అమ్మకానికి పెడితే వాళ్ళు వచ్చి ముట్టికాయలు కొట్టి ఈ కుండ నాకు పనికొస్తుంది అని నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎప్పుడైతే ఇది తీసుకొచ్చారో బావి దగ్గరకు వచ్చానో ఆ పూల మొక్కలకు నేను నా ద్వారా నీళ్ళు అందుతున్నాయని సంగతి నేను ఎప్పుడైతే గ్రహించానో, మిగతా శిష్యులంతా ఇంతకుముందు పోశారు, ఆ చెట్లకు పోశారు. ఆ విషయాన్ని నేను గ్రహించిన నాకు ఎంత ఆనందమైందంటే నిజంగా నా జన్మ ధన్యమైంది. ఈ సేవ మా మొక్కలు కలకలలాడుతున్నాయి, నన్ను చూస్తే నవ్వుతాయి ఆ పుష్పాలు కానీ ఆ మొక్కలు కానీ. అది కృష్ణ నా కథ. మరి ఇంత అంత కష్టపడితే ఈ పొద్దు నాకు ఈ యొక్క జన్మ ధన్యమయ్యేటువంటి యొక్క భాగ్యం కలిగింది అని ఎప్పుడైతే చెప్తారో ఆ క్షణమే కృష్ణుని మనోఫలకం మీద, అంటే కుండ ఎక్కడైనా నవ్వుతుందే ఈ మాట అంటుందే అది అనుకోకండి, భావం కోసం చెప్తున్నాం. కుండ నగను నగదు, మనకు చెప్పను చెప్పదు, కానీ ఆ భావం కోసం దీన్ని చెప్పాల్సి వస్తుంది. ఏమో కీలుగుర్రం ఎగరావచ్చు అది చెప్పలేం కదా. సరే, దానికైతే ఏమున్నప్పటికీ కూడా మరి ఎప్పుడైతే కృష్ణుడు ఆ యొక్క పట్టుదలతో ఆ గురుసేవ చేసి ఈ యొక్క జ్ఞాన మార్గంలో ఎప్పుడైతే ఇచ్చేశారో, అందుకే ఆయన కృష్ణం వందే జగద్గురుము అనేటువంటి యొక్క పద్ధతిగా మొత్తం అంతా జగత్తంతా కూడా ఆయన పూజించేటువంటి యొక్క స్థితికి మరి ఈరోజు మనము కృష్ణుణ్ణి కూడా ఆత్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం అనేటువంటి పద్ధతిగానే ఆయనను ఉన్నతంగా పెట్టుకున్నాము. గురువు యొక్క ఉన్నతం అంత గొప్పదని మనసా వాచ కర్మన నేను నమ్ముతూ మిమ్మల్ని నమ్మమని ప్రార్థిస్తూ నాకు విషయ నిర్ణయ సభ ఇచ్చారు. నేను చెప్పిన విషయము బహుశా మీకు నచ్చింటుందని నేను నా మనస్ఫూర్తిగా నమ్ముతూ ఇంతటితో నేను ముగిస్తున్నాను. చెప్పేటువంటి పెద్దలు ఉన్నారు.